Tollywood స్టార్ హీరోయిన్ సమంత మరోసారి తన మ్యాజిక్ తో ఆడియన్స్ ను ఆకట్టుకుంటోంది. తెలుగులో నటిగా, నిర్మాతగా ఆమె తొలి చిత్రం శుభం రిలీజ్ కు ముందే సంచలనం సృష్టిస్తోంది. చాలా కాలం తర్వాత సమంత తెలుగు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. దర్శకుడు ప్రవీణ్ కాండ్రేగుల రూపొందించిన శుభం చిత్రం రిలీజ్ కు ముందే మంచి బజ్ ను సొంతం చేసుకుంది. మేకర్స్ లో ఉన్న నమ్మకంతో ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో 2 రోజుల ముందే ప్రీమియర్ షోలను ఏర్పాటు చేశారు. ఆసక్తికరంగా ఈ ప్రీమియర్స్ కు అద్భుతమైన రెస్పాన్స్ లభించింది. దాదాపు అన్ని పెయిడ్ ప్రీమియర్స్ హౌస్ఫుల్ అయ్యాయి. షోల తర్వాత ఆడియన్స్ నుంచి సాలిడ్ రివ్యూస్ వచ్చాయి. దీంతో మే 9న గ్రాండ్ రిలీజ్ కు ఈ చిత్రం బలమైన ఊపును సంపాదించింది. ఈ సినిమాలో హర్షిత్ రెడ్డి, గవిరెడ్డి శ్రీనివాస్, చరణ్ పేరి, శ్రియా కొంతం, శ్రావణి లక్ష్మితో పాటు కీడాకోలా ఫేమ్ రాగ్ మయూర్ నటించారు. శుభం బాక్సాఫీస్ వద్ద సమంత మార్క్ సందడి చేయనుందని అభిమానులు ఆశిస్తున్నారు.
నా కాదు.
సూపర్ స్టార్ రజనీకాంత్ మరోసారి తన హవాతో ఇండియన్ సినిమాను ఊపేస్తున్నారు. కూలీ సినిమాతో హైప్ క్రియేట్ చేస్తున్న రజనీ ఇప్పుడు జైలర్ 2తో సంచలనం సృష్టిస్తున్నారు. కోలీవుడ్ ఐకాన్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ చిత్రం ఇప్పటికే భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. అయితే ఈ సినిమా తర్వాత దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ తో జైలర్ 2 సీక్వెల్లో రజనీ నటిస్తున్నారు. ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతోంది. అయితే ఈ సినిమాకు రజనీ అందుకుంటున్న రెమ్యునరేషన్ సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. సమాచారం ప్రకారం తలైవర్ ఏకంగా 260 కోట్ల రూపాయలు తీసుకుంటున్నట్లు రూమర్స్. ఇది కోలీవుడ్ తో పాటు ఇండియా వైడ్ గా రికార్డు రెమ్యునరేషన్ గా నిలవనుంది. అనిరుద్ సంగీతం సమకూరుస్తున్న ఈ చిత్రంలో శివరాజ్ కుమార్, మోహన్ లాల్ తో పాటు పలువురు స్టార్స్ నటిస్తున్నారు. వచ్చే ఏడాది రిలీజ్ కు సిద్ధమవుతున్న జైలర్ 2 బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించనుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. నెట్ఫ్లిక్స్ మరోసారి సినీ లవర్స్ కు పండగ తెచ్చింది. ఈ వారం 2 భారీ చిత్రాలు నేటి నుంచి స్ట్రీమింగ్ కు వచ్చాయి. Tollywood movie Jack, Tamil blockbuster Good Bad Ugly ఓటీటీలో సందడి చేయనున్నాయి. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ లో మే 8 నుంచి 2 క్రేజీ చిత్రాలు స్ట్రీమింగ్ షురూ అయ్యాయి. తెలుగు హీరో సిద్ధు జొన్నలగడ్డ నటించిన జాక్ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచినప్పటికీ ఓటీటీలో ఆకట్టుకునే అవకాశం ఉంది. బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్ లో వైష్ణవి చైతన్య హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో అందుబాటులో ఉంది. మరోవైపు తమిళ స్టార్ అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ బాక్సాఫీస్ ను షేక్ చేసిన బ్లాక్ బస్టర్. అధిక్ రవిచంద్రన్ రూపొందించిన ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ లో త్రిష హీరోయిన్ గా నటించారు. ఈ చిత్రం కూడా పలు భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఒకే రోజు 2 భారీ సినిమాలు నెట్ఫ్లిక్స్ లో అందుబాటులోకి రావడంతో సినీ ప్రియులు ఫుల్ ఎంజాయ్ చేసేందుకు రెడీ అవుతున్నారు.
No other
ఓ sorry, interview నాకు కాదా, బ్లేజర్ కా? ఓకే.